హైదరాబాద్లో ఉన్నటువంటి సీమాంధ్రులకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారా? రేవంత్ రెడ్డి చెప్పబోయేటువంటి గుడ్ న్యూస్ దెబ్బకి ఇటు KCR కి అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి భయం మొదలైందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, హైదరాబాద్లోని గ్రేటర్ హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి సీమాంధ్రులకి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. రెండు వందల యూనిట్ల వరకు ఇక్కడ కరెంటు ఎవరు కాల్చుకున్నా కానీ వారికి ఫ్రీగా విద్యుత్తుని ఇవ్వబోతున్నారు. అది ఇటు KCR కి అటు జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టేందుకే చంద్రబాబు సలహా మేరకు రేవంత్ రెడ్డి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, నిజంగా అదే జరిగితే సీమాంధ్రులందరూ కూడా ఇటు KCR కి అటు జగన్మోహన్ రెడ్డికి దూరం అయినట్లేనా? ఆ రకంగా రేవంత్ రెడ్డి ఇటు KCR కి అటు జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టబోతున్నారా అంటే ఏం చెప్తారు సార్?
అది ఒక సీమాంధ్రుల కోసం ప్రకటించలేదు కదా ఆయన. హైదరాబాదులో ఉన్నటువంటి అందరూ నిరుపేదలు చాలామందికి, వాళ్ళకి అద్దెకుండేవాళ్ళు ముఖ్యంగా, అంటే సొంత ఇల్లు లేని వాళ్ళు, అద్దెకుండేవాళ్ళు, అందుట్లో ఎక్కువ మంది వాళ్ళ దృష్టిలో ఏంటంటే సీమాంధ్రులు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి, అద్దెకి వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి రెండు వందల లోపు యూనిట్లు వాళ్ళు కనుక వినియోగంలోకి ఉంటే వాళ్ళకి విద్యుత్తు ఉచితంగా అందిద్దామని చెప్పి.
అంటే గతంలో ఉచిత బస్సు సర్వీస్ ఉన్నాయి మహిళలకి. అదేంటంటే కొన్ని కండిషన్స్ అప్లై అన్నారు. ఇక్కడ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకో లేదా ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఆ ఫెసిలిటీ ఉందని చెప్పి తర్వాత క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ రేషన్ కార్డుతో ఆధార్ కార్డుతో పని లేకుండా కూడా ఇక్కడ నివసిస్తున్న సీమాంధ్రులకు రెండు వందల యూనిట్ల మేర ఉచిత కరెంట్ ఇస్తానడం అది ఆషామాషి విషయం అయితే కాదు.
నిస్సందేహంగా అండి, దాని ఏదో లోతుగానే ఉండుంటుంది. ఆషామాషి నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు రేవంత్ రెడ్డి గారు. మిగిలిన వాళ్ళలాగా సంస్థాగతంగా ఏ ఏ లోపాలు ఉన్నాయి, దాన్ని ఎట్లా సరిదిద్దుకోవాలని చెప్పి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి. రాజకీయంలో అపార అనుభవం కూడా ఉంది. అంటే పరిపాలనా అనుభవం లేకపోయినా కూడా అతను రాజకీయంగా ప్రతిదీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది ఏందని పరిశీలన చేయగలిగిన వ్యక్తి.
అంటే రానున్న ఎన్నికలనే దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ యాక్టివేట్ అవ్వడానికి, యాక్టివ్గా పాలిటిక్స్లోకి రావడానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి సీమాంధ్రులకు కూడా ఉచిత కరెంటు కనుక ఇస్తే రెండు వందల యూనిట్ల వరకు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడ కాంగ్రెస్ పార్టీకి అలాగే షర్మిల గారికి ఉపయోగపడేలా ఉంటుంది అని భావించే రేవంత్ రెడ్డి ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడంటూ మరికొంతమంది విశ్లేషణ చేస్తూ ఉన్నారు.
సీమాంధ్రులు హైదరాబాద్లో ఉండేవాళ్ళు అందరూ కనుక కాంగ్రెస్ పార్టీకి మళ్ళీతే, వాళ్ళకే కనుక ఓట్లేస్తే నష్టపోయే తెలుగుదేశం పార్టీ.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఈయన మేలు చేసినట్టు అవుతాడు, కీడు చేసిన వాళ్ళు అవుతారు కదా. సీమాంధ్రులు అధికంగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు, వాళ్ళు ఇప్పుడు రగిలిపోతూ ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం ఆ పరిస్థితికి. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఓట్లని వదులుకొని అక్కడ ఓట్లు చేర్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వాలని చెప్పని వాళ్ళందరూ సిద్ధమై ఉన్నారు. సిద్ధమయ్యే కాకుండా ఒక నెల రోజులు అక్కడే నివాసం ఉండి అందరినీ ఎంతో కొంతమందిని ఒక్కోళ్ళు కనీసం నాలుగైదు ఓట్లన్నా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి తెలుగుదేశం పార్టీని గెలిపి తెలుగుదేశం దాని మిత్రపక్షాలని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంది ఇక్కడ ఉన్నటువంటి సీమాంధ్రుల్లో అత్యధికులు. దీనికి ప్రభావితం అయ్యి రేపొద్దున కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే నష్టపోయే తెలుగుదేశం పార్టీయే కదా. ఆ విధమైన నిర్ణయం అనేది అయితే నేను భావించట్లేదు. ఈరోజు ఆయన ప్రకటించినందుకు దాన్ని అలా అభివర్ణిస్తున్నారో అయితే నాకైతే తెలియదు, కానీ వాస్తవం అయితే దానికి అయ్యి ఉండదు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే,
ఇప్పటి వరకు వాళ్ళు బలం పుంజుకుంటారనేది మాత్రం వాస్తవం. గతంలో కంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత బలం పుంజుకునే మాట మాత్రం వాస్తవం. తెలుగుదేశం పార్టీకి కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ వాదులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయటం ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పంచం చేరారు, ఏదో ఆశలతో వెళ్ళిపోయారు.
ఓకే,
ఈరోజు వాళ్ళ ఆశలు అడియాసలు అయ్యాయి కాబట్టి ఆయన విధ్వంస పాలన చూశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కూడా నాకు తెలిసి డెబ్బై ఎనభై శాతం మంది తిరిగి కాంగ్రెస్ గుట్టి చేరతారు. కాబట్టి కాంగ్రెస్ బలపడుతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ బల బలహీనపడుతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అంతిమంగా కలిసి వచ్చే తెలుగుదేశం పార్టీ కూటమికి, ఇది మాత్రం వాస్తవం.
ఓకే,
దానికి వాళ్ళ బలోపేతానికి ఏదైనా చర్యలు తీసుకుంటే ఇక్కడ ఉపకరిస్తే ఈ మంచి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగించే ఏ కార్యక్రమాలు ఉపయోగపడే మాత్రం రేవంత్ రెడ్డి గారు చేయరు అనేది మాత్రం వాస్తవం, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. గతంలో ఇక్కడ ఉన్నటువంటి పాలకుడు KCR గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని విధాల సహాయ సహకారాలు అందజేశారో చూస్తూనే ఉన్నాం, చూశారు కూడా ప్రజలు. ఆయన కూడా ఏం దాచుకోలేదు, బహిరంగంగానే చెప్పారు. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా నేను, దాన్ని నేను ఏ విధంగా ఇస్తానో చూడండి అని చెప్పని రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకటించారు. అలాగే ఆయన అన్ని విధాల అన్ని ప్రయోగాలు చేశారు, తెలుగుదేశం పార్టీని ఓడించడంలో ప్రముఖ పాత్ర వహించారు. రేపు అలాంటి సహాయ సహకారాలు ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అందవు కదా, కాబట్టి అది కూడా ఒక ప్రతికూల అంశమే కదా ఆయనకి. ఇన్ని చూసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత, అంటే ఇక్కడ పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో అధికారంలో ఉంది, తెలంగాణ రాష్ట్రం మన తెలుగు వాళ్ళు అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి కొంత నేను అన్నట్టు ఆ అభిమానులు సానుకూల దృక్పథంతో ఐదు శాతం పది శాతం ఓట్లు కనుక వీళ్ళు చీల్చుకోగలిగితే చాలా గొప్ప కార్యక్రమం కింద భావించాలి మనం అది. అది
ఓకే. ఏంటి సార్ అంటే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి సీమాంధ్రులకి, సెటిలర్లకి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చి ఉండొచ్చా రేవంత్ రెడ్డి, లేదా వేరే వ్యూహాలతో ఇటువంటి నిర్ణయం తీసుకొని ఉండొచ్చా అంటే ఏం చెప్తారు సార్?
అంటే నగరంలో వాళ్ళు అనుకున్నది ఎక్కడ కూడా ఒక్క స్థానం కూడా రాలేదు కాబట్టి చాలా బలహీనంగా ఉన్నారు కాబట్టి తన బలాన్ని పెంచు ఇప్పుడు కూడా ఆలోచిస్తారు. పోయినసారంటే మళ్ళీ అధికారంలో వస్తుందేమో బీఆర్ఎస్ పార్టీ అని చెప్పని వీళ్ళందరూ మొగ్గు చూపిన మాట వాస్తవమే. దాంట్లో సీమాంధ్రులు కూడా గంపగుత్తుగా కాంగ్రెస్ పార్టీకి వేయలేదు కాబట్టి కొంత ఎంతో కొంత బీఆర్ఎస్ కూడా పడ్డాయి అనేది వాస్తవమే. కాబట్టి తిరిగి ఆ ఓట్లన్నింటినీ సంపాదించుకునే విధంగా ఇప్పుడు కూడా ఆలోచిస్తారు కదా, అధికారంలో లేదు కాబట్టి సహజంగానే అధికారం కలిగి ప్రజలు మొగ్గు చూపుతారు. అధికారంలో ఉండేవాళ్ళు మేలు చేస్తే ఇంకా బాగా అండదండలుగా ఉంటారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి తెలుగుదేశం పార్టీని గెలిపి తెలుగుదేశం దాని మిత్రపక్షాలని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంది ఇక్కడ ఉన్నటువంటి సీమాంధ్రులు అత్యధికులు. ప్రస్తుతానికైతే పరిపాలన బాగుందనే అభిప్రాయంలో ఉన్నారు, మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్తా ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాలన్నీ వెలికితీస్తూ ఉన్నారు, వాటి మీద కూడా చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆ గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్కి సానుకూలం అయితే ఇంతకుముందు ఉన్నట్టు నగరంలో ఉంటుందని చెప్పి అయితే నేను భావించట్లేదు, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో. దీన్ని దృష్టిలో పెట్టుకున్న తర్వాత మామూలుగా ఆ రోజు కొంత సానుకూల దృక్పథంతో ఓట్లేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారు.
ఓకే,
దానివల్ల నగరంలో వాళ్ళకి స్థానాలు సంపాదించుకో పెంచుకోట సంపాదించుకోవడానికి అవకాశం, ఓట్లు శాతం కంటే కూడా స్థానాలు కైవసం చేసుకునే అవకాశం కొంచెం స్పష్టంగా కనపడతా ఉంది.
పెరిగే అవకాశం. ఓకే
కాబట్టి దీనికి ఎంతో కొంత ప్రభావం అనేది రేవంత్ రెడ్డి గారు చేసే పనుల వల్ల కాంగ్రెస్ పార్టీకి ఉప ఉపయోగపడుతుంది, అందులో సందేహం.
ఓకే.